హలో అండి, welcome back to my channel. ఇప్పుడు చూపిస్తుంది 2x blouse stitching అండి. అయితే ఇప్పుడు నడుము పట్టి వచ్చేసరికి మనం పై వైపున పెట్టి హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్చింగ్ చేశాను. అది తిప్పి పై సైడ్న మళ్ళీ స్టిచ్ చేశానండి. ఇప్పుడు వచ్చేసరికి రఫ్ లాగుతున్నానండి. రఫ్ లాగిన తర్వాత ఎదురు షోల్డర్ దగ్గర నుంచి నడుము దగ్గరికి పట్టుకొని స్ట్రైట్గా టక్స్ చేసుకోవాలండి. 4 అంగుళాలు పెట్టేసుకొని సేమ్ సెకండ్ సైడ్ కూడా అలానేనండి. మీకు వీడియోలో క్లారిటీగా కనిపించకపోతే కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఒకవేళ ఇలా కాకపోతే సిస్టర్ ఎటు సైడ్ కెమెరా పెట్టుకోమంటారో చెప్పండి, అలా పెట్టుకొని ట్రై చేస్తాను. బ్యాక్ సైడ్ పెట్టుకుంటే లైటింగ్ వెలుతురు పడి ఫోకస్ సరిగ్గా రావట్లేదు, అందుకని సైడ్ పెట్టానండి. ఒకవేళ ఎదురుగా పెట్టి స్టిచ్ చేయండి సిస్టర్ అని చెప్పిన సేమ్ మిషన్కి ఆపోజిట్ సైడ్ పెట్టేసుకుని స్టిచ్ చేస్తాను. ఇప్పుడు షేప్ పట్టీలండి ఎదురెదురుగా పెట్టుకొని దాని మీద లైనింగ్ పీస్ పెట్టేసుకోవాలి. అలా లైనింగ్ పీస్ పెట్టేసుకున్న తర్వాత కట్ చేసుకొని ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసింది ఉంటుంది కదండి, అలా రఫ్ లాక్కోవాలి. అలా లోపల సైడ్కి అనేసి రఫ్ లాక్కొని మనం ఒక స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇవాళ మిషన్ మొదలుపెట్టిన కాడ నుంచి ఒకటే దారం దిగుతుందండి. కొత్త దారాలు అయ్యేసరికి బాగా తెగుతున్నాయి, అందుకని ఆయిల్ వేసాను దారం మీద. అలా రెండో స్టిచ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్ షేప్ పట్టి అండి. ఇది కూడా సేమ్ అంతే. డాట్స్ వచ్చేసరికి ఎదురెదురు పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలన్నా కదా ఫ్రెండ్స్, అలా ఇవి కూడా లోపల సైడ్కి తిప్పేసి మనం పైన ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత చూడండి ఎదురెదురుగా ఉన్నాయా లేవని చెక్ చేశాను. ఇప్పుడు మనం లైనింగ్ బ్లౌజ్ ఉంది కదండి, వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ ప్రకారం మళ్ళీ షేప్ పట్టి కొలతేసుకొని ఎగస్ట్రా ఖర్చు ఉన్నది కట్ చేస్తున్నానండి. నేను ముందు ఫస్ట్ కట్ చేసేటప్పుడు కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకుంటానండి. కుట్టిన తర్వాత ఎగస్ట్రా మళ్ళీ కొలతేసి కట్ చేసుకుంటాను. ఇప్పుడైతే మనం చెస్ట్ డాట్స్ కొలతేస్తున్నానండి. చెస్ట్ డాట్ వచ్చేసరికి 2 అంగుళాలు ఉంది. మనం ఏం చేస్తామంటే ఇప్పుడు చూడండి, రెండు ఆపోజిట్ పెట్టుకొని టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్స్ దగ్గర స్ట్రైట్గా షోల్డర్ దగ్గర పెట్టేసుకొని 1.5 ఇంచుకి పెట్టుకోవాలండి. 2 అంగుళాలు ఉంటే బ్లౌజ్కి 1.5 పెట్టేసుకొని ట్రయాంగిల్ ఆకారంలో స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, స్టిచ్చింగ్ చేశాక 2 అంగుళాలు వస్తుంది. ఇప్పుడు అలా కాజాలు పట్టి వైపు టక్స్ వేయాలి కదా, అట్లా వేసుకోవాలి. తర్వాత ఆ రెండింటి పట్టుకొని బేసిక్ సంక డాట్ వేయాలండి. ఇప్పుడు షేప్ పట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలండి. అయితే సెకండ్ది కూడా స్టిచ్చింగ్ చేశాక మీకు ఈసారి ఈ వీడియోలో మొత్తం ఫుల్ స్టిచ్చింగ్ అనేది పెట్టానండి. సేమ్ ఇప్పుడు నేను చూపించిన విధంగా డాట్స్ వేసేసుకుంటే సరిపోయింది ఫ్రెండ్స్. నేను చూపించిన విధంగా ఎదురు ఫ్రంట్ పార్ట్ టక్స్ చేసుకుంటే 100% మీకు పర్ఫెక్ట్గా కుదురుతాయండి. ఇప్పుడు చూడండి, నేను కొలతేసింది ఎందుకంటే ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోవడానికి. ఇప్పుడు మనం షేప్ పట్టి ఒక దానికి వచ్చేసరికి పై సైడ్ నుంచి పెట్టి స్టిచ్ చేసుకోవాలండి.
అలా స్టిచ్చింగ్ చేశాక డబల్ మళ్ళీ రెండో సైడ్ కుట్టేసుకోవాలి. అలా వేసిన తర్వాత పై వైపు స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా ఎగస్ట్రా పీస్ ఉంటే కట్ చేయాలండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు ఇది కాజాల పట్టీ అండి. లోపల వైపు నుంచి వేసేది కాజాల పట్టీ. అలా వేసి స్టిచ్ చేసి ఎగస్ట్రా క్లాత్ ఉంటే తీసేయాలి. లోపల ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోవాలండి. రఫ్ లాక్కోవాలి చివరికి వచ్చేసరికి. ఇప్పుడు అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి ఉక్సులు పట్టీ సైడ్ అండి. ఇది షేప్ పట్టీ వచ్చేసరికి కింద సైడ్ పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ పై సైడ్కి వస్తుందండి. అలా సరి చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. సెకండ్ మళ్ళీ రెండో స్టిచ్ చేసుకున్న తర్వాత సేమ్ ఇందాక ప్రాసెస్ ప్రకారమే మనం పై సైడ్కి స్టిచ్చింగ్ చేయాలండి. షేప్ పట్టీ మీద పై వైపుకి స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలా స్టిచ్చింగ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది వచ్చేసరికి ఉక్సులు పట్టీ కదండి. ఉక్సులు పట్టీ వచ్చేసరికి పై వైపు నుంచే వేస్తాను ఫ్రెండ్స్. అంటే ఒక్కొక్కరు ఒక్కోలాగా కుడతారు. నేనైతే ఇదే ప్రాసెస్ నేను ఫస్ట్ నుంచి ఫాలో అయ్యేది. మా ఊర్లో కూడా ఇలానే స్టిచ్చింగ్ చేస్తున్నారు అందరూ. అలా కుట్టాక పై సైడ్న ఒక స్టిచ్ చేసి లోపల ఫోల్డింగ్ ఎక్కువ క్లాత్ ఉందనుకోండి రెండు ఫోల్డింగ్లు చేసుకోవాలి, లేదా కొద్దిగా ఫోల్డింగ్ చేసుకోవచ్చు. అలా ఫోల్డింగ్ చేశాక ఒక స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు అయిపోయిందండి ఉక్సులు పట్టి కాజాలు పట్టి. ఇప్పుడు రెండు సమానంగా ఉన్నాయో లేవో చెక్ చేసుకుంటున్నాను. లైట్గా వచ్చిందండి ఉక్సులు పట్టి వైపు. నెక్స్ట్ వచ్చేసరికి బ్యాక్ పార్ట్ వైపు పెట్టేసుకొని జాయిన్ చేసుకోవాలి షోల్డర్స్. రెండు వైపులు అంతేనండి, రివర్స్లో పెట్టుకొని మన షోల్డర్స్ జాయిన్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు చూడండి, నేను షోల్డర్ దగ్గర నుంచి back part front part side జాయింట్కి ఎలా వచ్చిందా లేదా మీకు చూపిస్తున్నానండి. అలా పెట్టేసుకున్నప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసరికి చూడండి ఎంత క్లాత్ ఎక్స్ట్రా వచ్చిందో. అలా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుని రెండో సైడ్ కూడా చెక్ చేసుకొని అలా మార్కింగ్ చేసుకోవాలి సర్కిల్ లాగా. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసరికి మనం మెడపట్టికి క్రాస్ పట్టీలు తీస్తున్నానండి. ఎందుకంటే నేను హ్యాండ్స్ కుట్టకముందే మెడపట్టీలకి క్రాసులు తీసేసుకొని క్రాస్ ముక్కలు తీసుకొని జాయిన్ చేసుకుంటానండి. ఎందుకంటే ఎప్పుడు ఒక పార్ట్ చూపిస్తే ఒక పార్ట్ చూపించట్లేదు, వీడియోలో ఎంత అయిద్దని. ఈ వీడియోలో కూడా క్లారిటీగా ఉందా లేదా అని మీరు కూడా చెప్పట్లేదు ఫ్రెండ్స్. మీరు చెప్తే కదా నాకు కూడా తెలిసేది నేను ఎలా వీడియోస్ తీయాలా అని. నేను స్టిచ్చింగ్ చేసే ప్రకారం క్రాస్ ముక్కలను పెట్టుకొని జాయిన్ చేసుకోవాలండి. అలా జాయింట్ అయిపోయిన తర్వాత క్రాస్గా కట్ చేసుకొని జాయింట్ చేసాం కదండి, వాటన్నిటిని బారు ముక్కగా కలిపేసుకోవాలండి. అలా కలిపేసుకున్నాం కదా, కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెడపట్టీకి వేస్తాం కదా మెడ ముక్కలు, సేమ్ పై సైడ్ పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచు కానీ మీరు ఎంతైతే పెట్టుకుంటారో ఆ విధంగా మీకు అలవాటు ఎలా ఉంటుందో అలా చూసుకొని దాని ప్రకారం స్టిచ్చింగ్ చేసుకోవాలండి. నేనైతే పావు ఇంచు పెట్టేసి స్టిచ్చింగ్ చేస్తున్నానండి. అలా కట్ చేశాక చివరికి వచ్చేసరికి కొంచెం క్లాత్ లోపల సైడ్కి ఫోల్డింగ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి మనం సన్నగా ఫోల్డింగ్ చేసుకొని మెడపట్టీకి మనం ఫోల్డింగ్ చేసిన చివరి అంచు వైపు స్టిచ్చింగ్ వేసుకోవాలండి. వీడియో బాగుంటే ఒక లైక్ అండి, బాగోలేదనుకోండి సిస్టర్ ఇక్కడ కనిపించట్లేదు, ఇక్కడ అర్థం కాలేదని కామెంట్ చేయండి. నాకు కూడా ఎలా చేయాలని తెలిసిద్ది అండి. ఇప్పుడు మనం హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఎందుకంటే మన హ్యాండ్కి ముక్కలు సరిపోతాయా లేవని చెక్ చేసుకున్నాము. చెక్ చేసుకున్నప్పుడు సరిపోలేదు కాబట్టి మన హ్యాండ్కి జాయింట్ ముక్కలు అనేవి వేసుకోవాలి. నేను ఒకటి షార్ట్ కూడా తీసి పెట్టానండి అంతకుముందు, యూస్ కూడా బాగానే వచ్చాయి. అలా హ్యాండ్కి ఎలా జాయింట్ చేసుకోవాలా వాటికి. ఇప్పుడు అలా మనం పై సైడ్ను షోల్డర్ దగ్గర పెట్టేసుకొని అటు సగం ఇటు సగం జాయింట్ చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ రెండో స్టిచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పీసెస్ ఉంటే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఎక్కడ నుంచి ఆపామో అక్కడ నుంచి మొత్తం బారుగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు వచ్చేసరికి సైడ్ జాయింట్ చేయాలి. ఇందాక మనం ఎక్స్ట్రా వచ్చింది కట్ చేసాం కదండి, అందుకని ఇప్పుడు ఖచ్చితంగా నీట్గా ప్లస్ ఆకారం వస్తుందండి జాయింట్ చేసేటప్పుడు. అలా సరి చేసుకుంటూ సంక డాటు పెట్టుకున్న నడుం అది హ్యాండ్ డాట్ నడుం డాట్కి వచ్చేసరికి ఉక్సులు పట్టి అయినా కాజాలు పట్టి అయినా వదిలేసి డాట్ పెట్టుకుంటే స్ట్రైట్గా వస్తుందండి. ఈ టిప్పు కనుక ఫాలో అవుతే 100% మీకు సైడ్ జాయింట్లని నీట్గా వస్తాయి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చూడండి ప్లస్ ఆకారం వచ్చింది. ఇప్పుడు బ్లౌజ్ అనేది కొలతేస్తున్నాను. అంటే మీకు ఒక సైడే చూపించానండి జాయింట్ వచ్చేసరికి. అదిగోండి సెకండ్ సైడ్ అనేది షార్ట్లో అప్లోడ్ చేస్తున్నానండి. ఎవరైనా చూడకపోతే చూస్తారు కదా, అందుకే. Thank you for video watching అండి. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.